ఇక నెంబర్ 2 సబ్జెక్ట్ చూసినప్పుడు అన్నయ్య ఇంటికి కార్డు ఇవ్వటానికి వెళ్ళినట్టు, వివాహ కార్డు ఇవ్వటానికి వెళ్ళినటువంటి చెల్లెలు షర్మిల. అయితే నేను మా అన్నయ్య, నేను మా వదిన, నేను మా అమ్మ, మేమంతా ఒకటే, మా కుటుంబం అంతా ఒకటే అని చెప్పేటువంటి ప్రయత్నం దిశగా ఈరోజు వివాహ కార్డు ఇవ్వటానికి వెళ్ళి తను పెళ్ళికి ఆహ్వానించినటువంటి పరిస్థితి. కానీ ఎప్పుడైనా ఏ కుటుంబం అయినా కలిసే ఉండాలి, ఏ కుటుంబం అయినా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ కలిసి ప్రయాణం చేయాలనే అందరూ కోరుకుంటారు, అలాగే ఉండాలి. సరే, ఇక్కడ రాజకీయపరమైనటువంటి అంశాలు వేరుగా ఉన్నాయి, కానీ కుటుంబ పరంగా మేమంతా ఒకటే అని చెప్పేటువంటి ప్రయత్నానికి కూడా ఈరోజు వైఎస్ షర్మిల తను అడుగులు వేసింది. తను తన అన్నయ్య దగ్గరికి వెళ్ళి తన తండ్రికి తన తండ్రి శ్మశాన తన తండ్రి సమాధి దగ్గర కార్డును పెట్టిన తర్వాత తను తన అన్నయ్య దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా అన్న వదిలినిద్దరిని కూడా పెళ్ళికి రావాలని ఆహ్వానించి వచ్చింది. కావున కుటుంబం అంతా ఒకటే, మా కుటుంబం అంతా ఒకటే, మేమంతా ఒకటే, నేను మా అన్న, నేను మా వదిన, నేను మా అమ్మ, మేమంతా ఒకటే అనేటువంటి ఒక మెసేజ్ని ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అక్కడ ఓన్లీ వాళ్ళు 20 నిమిషాల పాటు ఇంట్లో వాళ్ళ అన్న వదినలతోటి సమావేశమైనట్టుగా చెప్తున్నారు. 20 నిమిషాల పాటు వారందరూ కూడా ఓన్లీ వివాహానికి సంబంధించిన అంశాలు మాత్రమే మాట్లాడారు తప్ప రాజకీయపరమైనటువంటి అంశాలని మాట్లాడలేదు. రాజకీయపరమైన అంశాల విషయంలో కూడా వాళ్ళు ఎవరూ కూడా జోక్యం చేసుకోలేదు, ఎవరు కూడా మాట్లాడేటువంటి అడుగులు వేయలేదు అనేటువంటిది మరొక మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక ఈరోజు వివాహ కార్డు ఇచ్చి ఇక రేపు ఢిల్లీకి వెళ్తున్నారు. ఇక జరగబోయేది ఏంటి? YSRCP party plus versus Congress party. అంటే YSRCP party versus Congress party అని అంటే కాంగ్రెస్ పార్టీ బాధ్యతలను తను తీసుకొని వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ మీద తన దండయాత్రను మొదలుపెట్టాలి. తన దండయాత్రను ఎలా మొదలుపెట్టాలి, ఏ విధంగా మొదలుపెట్టాలి? అన్న వదిలినటువంటి బాణంగా మొదలైనటువంటి షర్మిల మరి అన్న మీదకే మళ్ళీ ఆ బాణం తిరగదిప్పి వస్తే ప్రజలు స్వీకరిస్తారా, ప్రజలు ఆశీర్వదిస్తారా, ప్రజలు అంగీకరిస్తారా, ప్రజలు స్వాగతిస్తారా? ఇలాంటివి అనేకమైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీలో నుంచి అన్న వదిలినటువంటి బాణంగా కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటకు వచ్చి అన్న వదిలిన బాణంగా కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేసి, తర్వాత అన్న వదిలిన బాణంగా తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసి, అన్న వదిలిన బాణంగా మరలా ఇప్పుడు మరలా అదే కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ అన్న మీద బాణాన్ని దాడి చేయబోతున్నారు అని అంటే నిజంగా ఇది ఎవరైతే పెంచినటువంటి చెయ్యి ఏదైతే ఉందో, పెట్టినటువంటి చెయ్యి ఏదైతే ఉందో, అన్న వదిలినటువంటి బాణం ఏదైతే ఉందో అదే బాణాన్ని వదిలినటువంటి చెయ్యిని లేదా అదే పెట్టినటువంటి చెయ్యిని మీద చెల్లి అన్న మీద దాడి చేయబోతుందా అనేటువంటిది ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశం అవుతుంది. మరి ఇందులో తన రాజకీయ ప్రాధాన్యత దృష్ట్యా తాను కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే తాను ముందుకు వెళ్ళగలుగుతాను అని చెప్పని భావించి ఉండొచ్చు. మరి కాంగ్రెస్ పార్టీలోకి తను వెళ్ళటానికి కూడా చాలా రీజన్స్ ఉండి ఉండొచ్చు తన రాజకీయంగా ఆలోచించినప్పుడు. మరి వైఎస్ఆర్టీపీ షర్మిలగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక వివాదమైంది. Hyderabad లో కేసీఆర్ గారి ఇంటికి లేదా ప్రగతి భవన్ ముట్టడికి వెళ్తూ ఉంటే తన కారును లిఫ్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. ఆ సందర్భంగా నరేంద్ర మోదీ కూడా ఫోన్ చేసి మాట్లాడారు షర్మిలతో అన్నారు. ప్రధానమంత్రి ఫోన్ చేసి షర్మిలతో మాట్లాడారు అనేటువంటిది ఒక పెద్ద చర్చ జరిగింది. వామ్మో, ఇంత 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 చిన్న సమస్య పైన అంత పెద్ద ప్రధానమంత్రి స్పందించారు అని అంటే షర్మిలకి ఏ స్థాయిలో తనకి ఆ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటిది ఉంది. మరి కాంగ్రెస్ పార్టీలో ఉంటే తను మరి అదే ప్రధానమంత్రి మీద కూడా యుద్ధం చేయాల్సి ఉండిద్ది, ప్రధానమంత్రి మీద కూడా కామెంట్ చేయాల్సి ఉండిద్ది, అలాగే వాళ్ళ అన్న మీద కూడా కామెంట్ చేయాల్సి ఉండిద్ది. మరి ఇప్పుడు వాటన్నిటికీ తాను సిద్ధపడి తాను అంగీకరించి తను యుద్ధానికి వెళ్తుందా, ఇది చూడాల్సినటువంటి అంశం. మరి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ మధ్య యుద్ధం జరిగితే కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ మొత్తం వైఎస్ఆర్సీపీకి వెళ్ళింది. కావున ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఓట్ బ్యాంకు కొంతేదైనా కాంగ్రెస్ పార్టీకి వస్తే చాలా కొంచెం వెరీ నార్మల్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు వైఎస్ఆర్సీపీలో నుండి పోటీ చేస్తారు. అవకాశం లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేనలోకి వచ్చి పోటీ చేస్తారు. అక్కడ అవకాశం లేకపోతే వారు కాంగ్రెస్కి వచ్చేటువంటి అవకాశం మాత్రం కొద్దిగా ఉంటుంది. రాజకీయ శూన్యత ఉన్నప్పుడు మాత్రమే, వాళ్ళకి రాజకీయపరమైనటువంటి ఆపర్చునిటీస్ లేనప్పుడు మాత్రమే, రాజకీయపరమైనటువంటి అవకాశాలు లేనప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కావున వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మధ్య యుద్ధం ఏదైనా కానీ దాని ప్రభావం ఎంత ఉంటుంది అనేటువంటిది మనం భవిష్యత్తులో చూడాలి. ఇక ఫోర్త్ పాయింట్, మరి అన్నా వర్సెస్ చెల్లి. అన్నా వర్సెస్ చెల్లి, అన్న ముఖ్యమంత్రి పదవి తీయటం కోసం, చెల్లి తన ముఖ్యమంత్రి పదవిని సాధించుకోవటం కోసం, ముఖ్యమంత్రి కుర్చీల కోసం, ముఖ్యమంత్రి కుర్చీ కోసం అన్నా చెల్లెల మధ్య రాజకీయ యుద్ధం జరుగుతుంది. మరి రాజకీయ యుద్ధం అన్నని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడం కోసం యుద్ధం చేసినటువంటి బాణం చెల్లెలో ఇప్పుడు మళ్ళీ అదే అన్నని కుర్చీలో నుంచి తీయటం కోసం, ముఖ్యమంత్రి పదవి చ్యుతుని చేయటం కోసం, ఆ పదవి నుంచి దించటం కోసం మళ్ళీ అదే బాణం అదే చెల్లెలు మరొక పార్టీ వైపు నుంచి, కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి తన అన్న మీద బాణాన్ని ఎక్కుపెట్టి ముందుకు వెళుతుంది. మరి దీని ప్రభావం ఇది ఎంతవరకు నిజం? అసలు నిజమా అబద్ధమా? ఇందులో వాస్తవం ఎంత, వాస్తవికత ఎంత, దీంట్లో దాగి ఉన్నటువంటి అంశాలేంటి, అసలు దాగి ఉన్నటువంటి రహస్య కోణాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటివి కూడా చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా సరే అంటే భవిష్యత్తు రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కనుక తన స్థానాన్ని పెంచుకోవటానికి తనకు అనేక మార్గాలు ఉన్నాయి. ఎందుకు అనంటే బీజేపీ ఏం చేసిందో చూశారు, తెలుగుదేశం ఏం చేసిందో చూశారు, వైసీపీ ఏం చేసిందో చూశారు. ఏ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేకపోయింది, తేలేకపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రత్యేక హోదా ఇస్తానంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక ప్రత్యేక హోదా కాబట్టి, కావున ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇస్తామని ప్రకటిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్లాట్ఫామ్ మీద కూర్చున్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ కొన్ని అంశాలపైన, కొన్ని డిమాండ్స్ పైన వారు పోరాడటానికి, వారు మాట్లాడటానికి వాళ్ళకి ఒక స్కోప్ ఉంటుంది, వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో వేరే వాళ్ళకి ఎవరికీ కూడా ప్లాట్ఫామ్ ఇవ్వకూడదు. కాంగ్రెస్ పార్టీలో వేరే నాయకుడు రాకుండా తన చెల్లెలే అక్కడ ఉంటే, తన చెల్లెల ద్వారానే కాంగ్రెస్ పార్టీలో ఉంటే గనక, తాను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే అది రాజకీయంగా భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి ప్రయోజనాలకి కేంద్ర బిందువు అవుతుందన్నటువంటి ఉద్దేశంతో ఆ రకంగా అడుగులు వేశారా? దీని వెనక అన్నా చెల్లెళ్ళ వ్యూహం ఏమైనా ఉందా? దీని వెనక అన్నా చెల్లెళ్ళకు సంబంధించినటువంటి ఒక ఆలోచనాపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి ఒక వ్యూహాలకు సంబంధించినటువంటి ఏమైనా ఉన్నాయా? లేక భవిష్యత్తులో ఏదైనా విపత్కరమైనటువంటి లేదా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కలిసి ప్రయాణం చేయటం దిశగా ఈ రకమైనటువంటి ఆలోచనలు వేశారా? అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోటే శత్రుత్వం ఇంకా కొనసాగుతూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీలో చెల్లెలు ఉంటే రేపు భవిష్యత్తులో కనుక కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వస్తే ఎక్కడా కూడా ఏ రకంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి తన చెల్లి ద్వారానే రాజకీయాన్ని నడుపుకోవటానికి అన్ని రకాలుగా అన్ని వ్యూహాలుగా బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో అన్నా చెల్లెలు కలిసి చేసినటువంటి ఒక రాజకీయపరమైనటువంటి వ్యూహమా అన్నటువంటి దానికి కూడా ఆస్కారం లేకపోలేదు అన్నటువంటి. ఎందుకంటే ఆస్తులపరమైనటువంటి వాదం సెటిల్ అయిందని చెప్తున్నారు, మరి రాజకీయపరమైనటువంటి అంశం మీద మాత్రమే ఉంది. మరి రాజకీయపరమైనటువంటి అంశం మీద ఉన్నప్పుడు తను కాంగ్రెస్ పార్టీలో ఉంటే శ్రేయస్కరమైనటువంటి భావన తనకి కలిగిందా, లేదా వాళ్ళకి కలిగిందా, లేదా మధ్యలో విజయలక్ష్మి గారు ఏమైనా అటువంటి సూచన చేసి అక్కడ నిలబెట్టేటువంటి ప్రయత్నం చేశారా? మరి ఇవన్నీ కూడా ఏది రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు, ఏది నమ్మదగినటువంటిది కూడా కాదనే దానికి ఇక్కడ ఒక అంశం. అందుకని ముఖ్యమంత్రి కుర్చీ కోసం అన్నా చెల్లెల మధ్య రాజకీయపరమైనటువంటి వ్యూహాలు, రాజకీయపరమైనటువంటి ఒప్పందాలు, రాజకీయపరమైనటువంటి వడంబడికలు, రాజకీయపరమైనటువంటి ఆర్థిక ఒప్పందాలు ఇవన్నీ చోటు చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా జరిగినాయి అనేటువంటి దానికి కూడా అనుమానాలకి ఆస్కారాలు లేకపోలేదు. ఇది కూడా ఒక చర్చ జరుగుతుంది. అంటే నేను మా అన్న, నేను మా వదిన, నేను మా అమ్మ, నేను మా కుటుంబం అన్నప్పుడు ఇవన్నీ కూడా రాజకీయ పరంగా కూడా ఇవన్నీ కూడా ఎక్కడికి వస్తున్న అవకాశం ఉంది. ఎందుకనంటే రేపు ఢిల్లీ వెళుతూ ఈరోజు అన్న దగ్గరికి వచ్చి అన్నతో మేమంతా ఒకటే అనిపించుకునే విధంగా బయటకు ఒక ఫోకస్గా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు అని అంటే దాంట్లో కొంత ఇది ఏంటి అనేటువంటిది ఒక అంశం.